ఈ సమయంలో మరి దైవజనురాలు rani karmoji అమ్మగారు మన మధ్యలో ఉన్నారు. వారు దేవుని వాక్యాన్ని మనతో కూడా పంచుకుంటారు. వాక్యం వెల్లడి అవుతున్నప్పుడు దయచేసి ఎవరు కూడా అశ్రద్ధగా ఉండకండి. దేవుని వాక్యం విత్తుతున్నప్పుడు శ్రద్ధగా దేవుని వాక్యాన్ని అందరం కూడా ఆలకిద్దాం. దేవుని వాక్యానికి మనం సమయాన్ని ఇద్దాం. గట్టిగా చప్పట్లు కొడుతూ చప్పట్లు కొట్టాలి.
హల్లెలూయా, హల్లెలూయా. తలలు వంచినట్లయితే ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడ, మహిమగల మహారాజా, మీ నామానికి సాష్టాంగపడి నమస్కరిస్తున్నాం. ఏ యోగ్యత అర్హత లేని నేను నీ మాటలు చెప్పడానికి ఇచ్చిన కృపను బట్టి మీకు కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాం ప్రభా. విత్తబడుతున్న వాక్యం తండ్రి ప్రతి ఒక్క హృదయాల్లో నాటబడేలా సహాయం చేయండి. దుష్టుడు ఎత్తుకెళ్లకుండా నన్ను వినగలిగే చెవు, గ్రహించగలిగే మనస్సును దయచేయమని, మీరు మాట్లాడమని యేసు పరిశుద్ధ నామమున వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. లోకరక్షకుడు మృత్యుంజయుడు త్వరలో రాబోతున్న ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ కూడా ఇక సెమీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియపరుస్తున్న. మరి ముఖ్యంగా దేవునికి మహిమ కలగాలి. అలాగే ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క దైవజనులు కూడా పేరు పేరున నేను కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. మీ అందరికీ కూడా దేవుడిచ్చిన సమయాన్ని బట్టి ఆయనకి మహిమ కలుగును గాక. మూడే మూడు ప్రశ్నలతో ఈ క్రిస్మస్ సందేశాన్ని నేను ముందుకి నడిపిస్తాను. చాలా త్వరగా నేను ముగించడానికి చూస్తాను. అసలు నేను మెసేజ్ చెప్పానంటే అదొక సబ్జెక్ట్ అన్నమాట. దానికి కరెక్ట్గా 40 నుంచి 1 అవర్ ఖచ్చితంగా నాకు కావాలి. కానీ ఇందులో మాత్రం నేను పరిగెత్తాలి నేను, ఎందుకంటే చాలా షార్ట్ టైం ఉంది. ఈ రోజులు అన్నీ కూడా షార్ట్ షార్ట్ అయిపోయింది. లైఫ్ షార్ట్, మెసేజ్ షార్ట్, పాట షార్ట్ కదండి. ఆఖరికి మనిషి జీవితమే షార్ట్ అయిపోయింది. వినడానికి ఇష్టపడటం లేదు. కానీ దేవుని వాక్యానికి మీరు చోటు ఇవ్వాలి, హృదయాన్ని ఇవ్వాలి. సరే, ఇందులో మొదటి ప్రశ్న, మూడే మూడు ప్రశ్నలతో త్వరగా నేను వెళ్ళిపోతాను. ఇక్కడ వాక్యం చదవడానికి కూడా నేను అంత టైం తీసుకోను నేను. ఇందులో మొదటి ప్రశ్న, యేసు ప్రభు మనిషిగా ఎందుకు ఈ లోకానికి వచ్చారు? యేసు ప్రభు మొదటి ప్రశ్న, యేసు ప్రభు మనిషిగా ఎందుకు ఈ లోకానికి వచ్చారు? క్రైస్తవ లోకంలోనే కాకుండా క్రీస్తుని ఎరగని వారికి కూడా ఈ ప్రశ్నలు ప్రశ్నలుగాను సందేహాలు సందేహాలుగానే ఉండిపోతున్నాయి. యేసు ప్రభు పరలోకాన్ని విడిచిపెట్టి మనిషిగా ఈ లోకంలోకి వచ్చి ఎన్నో కష్టాలు పడి, హింసలు పడి, అనేకమైన వేదనలు, సిలువ మరణం పొంది తిరిగి మృత్యుంజయుడిగా లేచి ఈ యొక్క మనుషులను రక్షించడానికి ఈ ప్రాసెస్ అంతా అవసరమా అనే ప్రశ్నలు ప్రశ్నలుగానే, సందేహాలు సందేహాలుగానే ఉండిపోతున్నాయి. ఆయన అక్కడే ఉండొచ్చు కదా, మనిషిగా ఈ లోకంలోకి వచ్చి ఇన్ని అవమానాలు, నిందలు, ఒక సిలువ మరణం, సువార్త చేసి నిందలు పడి ఇవన్నీ అవసరమా ఆయనకి? ఆయన దేవుని కుమారుడు కదా అనే ప్రశ్న చాలామంది ప్రశ్నలుగానే సందేహాలుగానే ఉండిపోతున్నాయి. చూడండి, ఒక చీమ నడుచుకొని వెళ్ళిపోతుంది.
దాని దగ్గరికి ఒక మనిషి వెళ్ళి అక్కడ ముందు గొయ్యి ఉంది, పడిపోతావు నువ్వు అందులో, పక్కకి వెళ్ళిపో అంటే వింటదా అండి? వింటదా? దాని దగ్గరికి ఎవరు వెళ్ళాలి? ఇంకొక చీమ వెళ్ళాలి. ఇంకొక చీమ వెళ్ళి ఆ ముందున గొయ్యి ఉంది పక్కకి వెళ్ళంటే అప్పుడు వింటది. అలాగే యేసు ప్రభు యొక్క దైవత్వాన్ని, గొప్పతనాన్ని, ఘనతని ప్రతిదాన్ని విడిచిపెట్టి ఆయన మనిషిగా కన్య గర్భంలో ఆయన జన్మించి ఈ లోకంలోకి రావాలి. అప్పుడు మాత్రమే మనిషి రక్షణ, మారుమనసు అనేది ఆయనకి వస్తుంది. మనిషిగా దేవుడు ఈ లోకంలోకి వస్తేనే మనిషి మాట వింటాడు. దేవుడు పరలోకంలో కూర్చొని మనుషులారా పరిశుద్ధులుగా ఉండండి, పాపం చెయ్యొద్దు, ఇలా ఉండండి, అలా ఉండండి అంటే ఎవ్వరు వినరు. దేవుడు దైవత్వాన్ని, ఘనతని విడిచిపెట్టి ఈ లోకంలోకి వచ్చినప్పుడే మనిషి జీవితంలో దేవుని యొక్క గొప్పతనం ఏంటో ఆయనకు తెలుస్తుంది. చాలా సంవత్సరాల క్రితం ఒక మిషనరీ అట ఒక పశ్చిమ ద్వీపాల్లోకి సువార్త చేయడానికి వెళ్ళారట. అక్కడికి వెళ్ళినప్పుడు అక్కడ ఉన్న ప్రజలందరూ కూడా అనాగరికులు, అంటే వాళ్ళకి సరిగ్గా మనలాగా బట్టలు వేసుకోవడం కానీ, మనలాగా కరెక్ట్ బాగా తినడం కానీ ఇలాంటి తెలియదు. అంతా కూడా అడవి మనుషులు లాంటి వాళ్ళు. అక్కడికి వెళ్ళి ఈ వ్యక్తి ఎంత సువార్త చేస్తున్నా సరే వాళ్ళు వినట్లేదు, సువార్త వినట్లేదు అంట, ఈయన పట్టించుకోవట్లేదట. చాలా కష్టపడ్డాడు, చాలా సువార్త చేశాడు, అయినా సరే ఎటువంటి ఫలితం లేదు. అప్పుడు ఏం చేశాడంటే బాగా ఆలోచించి ఈయన కూడా ఆయన వస్త్రధారణ మార్చేసుకున్నాడట. వాళ్ళలాగా చిన్న వస్త్రం వేసుకొని ఒక చిన్న పూరి గుడిసెలో ఉంటూ వాళ్ళతో పాటు గంజి తాగుతుంటే అప్పుడు అలాట చేర్చుకున్నట్టు. ఈ వ్యక్తి కూడా మనలాంటి వ్యక్తే కనుక ఈ వ్యక్తి చెప్పింది ఇప్పుడు మనం వినొచ్చు అని చెప్పి ఆ విధంగా అనేక ఆత్మలు రక్షించబడి ప్రభు కొరకు సంపాదించాడు. దీన్ని బట్టి యేసు ప్రభు ఎలా రావాలండి ఈ లోకానికి? ఏ విధంగా రావాలి? పరలోకంలో దేవుని కుమారుడుగా ఉంటే సరిపోద్దా? దీన్ని బట్టి మనిషి పాపాలు క్షమించాలంటే మనుషుల పాపం కోసం ఆయన మనిషిగానే ఈ లోకంలోకి రావాలి, రక్త మాంసాలతో రావాలి. ఒక్క వాక్యం చూసుకుందాం. హెబ్రీయులు రాసిన పత్రిక 2వ అధ్యాయం 14, 15 వచనాలు. ఇవి తప్పకుండా చదవాలి. మరణం యొక్క బలము గలవాన్ని ఎదిరించడానికి, నశింపజేయడానికి ఆయన ఏ విధంగా ఈ లోకంలో రావాలి అని చెప్పి ఇక్కడ స్పష్టంగా వాక్యం ఉందండి. హెబ్రీయులు రాసిన పత్రిక 2వ అధ్యాయం 14, 15. ఎవరైనా నాకు గబగబా అందించగలిగితే నేను చాలా త్వరగా దీన్ని ఫినిష్ చేస్తాను. నేను మరణం యొక్క బలము గలవాన్ని అనగా అపవాదిని మరణము ద్వారా నశింపజేయుటకు, అంటే సాతాను యొక్క బలం మరణంలో ఉంది కనుక అతన్ని నశింపచేయాలంటే యేసు ప్రభువు కూడా రక్త మాంసాలతో పాలిభాగస్తుడు అవ్వాలి. మరణము యొక్క బలము గలవాన్ని నశింపజేయాలంటే ఆయన కూడా రక్త మాంసాలతో ఈ లోకంలోకి రావాలి. అందుకోసం మొదటి ప్రశ్న, యేసు ప్రభు తన దైవత్వాన్ని, ఘనతని, గొప్పతనాన్ని విడిచిపెట్టి ఒక మనిషిగా ఈ లోకంలోకి రావడానికి గల కారణం, మనిషికి మనిషి కాదు, దేవుడు మానవ రూపంగా వచ్చినప్పుడే మనిషి మాట వింటాడు. మొదటి ప్రశ్న. రెండో ప్రశ్న, యేసు ప్రభు ఈ లోకానికి రావడానికి గల ముఖ్య ఉద్దేశం ఏంటి? ఆయన మనిషిగా వచ్చేసాడు, ఓకే, ఫస్ట్ ప్రశ్న. రెండవది ముఖ్య ఉద్దేశం ఏంటి?
ఒక వ్యక్తి మెడిసిన్ ప్రిపేర్ అవ్వాలంటే ఏం చేయాలి? ఎంబీబీఎస్ చేస్తుందంటే డాక్టర్ అవ్వాలి, లేకపోతే ఆ విధంగా అవ్వాలి. లేదా సివిల్స్ ప్రిపేర్ అవుతున్నారంటే ఐఏఎస్ లేదా ఐఏఎస్ ఆఫీసర్. ఒక ముఖ్య ఉద్దేశం ప్రతి మనిషికి కూడా ఆ వ్యక్తి యొక్క ముఖ్య ఉద్దేశం ఏదని చదువుతున్నాడో దానికి ఒక ముఖ్య ఉద్దేశం ఉంటుంది. అలాగే యేసు ప్రభు కూడా ఒక ముఖ్య ఉద్దేశం ఉందండి. చెప్పగలరా ఎవరైనా గెస్ చేసి? యేసు ప్రభు యొక్క ముఖ్య ఉద్దేశం చదివేసుకుందాం. 1 తిమోతి రాసిన పత్రిక 1వ అధ్యాయం 1 నుంచి 1 తిమోతి రాసిన పత్రిక 1:15. పాపులను రక్షించడానికి యేసు ప్రభు ఈ లోకానికి వచ్చారు. యేసు ప్రభు ఒకే ఒక్క ఉద్దేశం, పాపులను రక్షించడానికి, పరిశుద్ధులుగా అవ్వాలి, దేవుని యొక్క దైవత్వంలోకి మార్చబడాలి అనే ఒకే ఒక్క ఉద్దేశంతో యేసు ప్రభు ఈ లోకానికి వచ్చారు. ఆయన యొక్క హృదయాన్ని మనం గెలవాలి, ఆయనలాగా మనం జీవించాలి. మరి ఎవరి జీవితాల్లో యేసు ప్రభు జన్మించి క్రిస్మస్కి ఒక నిజమైన అర్థాన్ని యేసు ప్రభు తీసుకొచ్చారో కొద్దిగా ముందుకు వెళ్ళిపోదాం. ఒక పాపపు స్త్రీ జీవితంలో యేసు ప్రభుకి చోటు ఇవ్వడం ద్వారా క్రిస్మస్ సెలబ్రేషన్ స్టార్ట్ అయ్యాయండి. మనం అనుకుంటున్నాం ఇవే గల క్రిస్మస్ సెలబ్రేషన్స్ అని. యేసు ప్రభు యొక్క ముఖ్య ఉద్దేశం ఎవరు నెరవేర్చారు, ఎవరు నిజమైన క్రిస్మస్ సెలబ్రేషన్స్ చేసుకున్నారో ఒక 2-3 మాటలతో ముందుకు వెళ్ళిపోదాం. ఇది చాలా చాలా ఎక్కువ వాక్యాలు ఉన్నాయి, ఇవి నేను చెప్పేస్తాను ముందుకి. యోహాను సువార్త 4వ అధ్యాయం 6 నుంచి 11 వచనాలు, ఇవి మాత్రం ఖచ్చితంగా చదవాలి, తక్కినవన్నీ కూడా నేను చెప్పేసుకొని వెళ్ళిపోతాను. ఎవరు జీవితంలో యేసు ప్రభు జన్మించి నిజమైన క్రిస్మస్కి ఒక అర్థాన్ని తీసుకొచ్చారు, ఎవరు నిజమైన క్రిస్మస్ సెలబ్రేషన్స్ చేసుకున్నారో ఒకసారి చూసుకుందాం. యోహాను సువార్త 4వ అధ్యాయం 6 నుంచి 11 వచనాలు. ఇక్కడ యేసు ప్రభు అంటున్నారు, నిన్ను నీళ్ళు అడిగే వ్యక్తి యూదుడు అయిన నీవు సమరయులైన మమ్మల్ని నీళ్ళు ఎలా అడుగుతున్నావని ఈ సమరయ స్త్రీ అడుగుతుంది. అక్కడ నీళ్ళు చదువుకోవడానికి వచ్చిందన్నమాట. అక్కడ యేసు ప్రభు ఆ నూతిగడ్డ దగ్గర కూర్చున్నప్పుడు ఆ నీళ్లు కొంచెం ఇవ్వ అని అడిగితే ఆమె అంటుంది, నువ్వు యూదుడు కదా, మేము సమరయులము, మమ్మల్ని నీళ్ళు ఎలా అడుగుతున్నావు అని అంటే ఇక్కడ యేసు ప్రభు అంటున్నారు, నిన్ను నీళ్ళు అడిగే వ్యక్తి నీకు నిత్య జీవాన్ని ఇస్తాడని తెలిస్తే అవే అడుగుతావు అని అంటే, ఎందుకంటే ఈమె పాపంతో నింపబడింది కాబట్టి ఈమె జీవితానికి జీవజలాలు కావాలి. అప్పుడు ఈమె అంటుంది, అక్కడ యేసు ప్రభు అంటారు, నిన్ను నీళ్ళు నువ్వు ఈ నీళ్లు తాగే వ్యక్తులు దాహంగా ఉంటారు కానీ నేనిచ్చే నీళ్లు మాత్రం తాగేవారు ఎన్నడూ దాహంగా ఉండరు అని అంటే ఆమె అడుగుతుంది, అయితే ఆ నీళ్లు నాకు ఇవ్వు అంటుంది. అంటే ఈ లోకానుసారమైన నీళ్ళేమో మేము ఈ బావి దగ్గరికి వచ్చి చేదుకొని ఎంత కష్టపడ అవసరం లేదు, ఈయన ఏదో నీళ్లు కొత్త రకమైన నీళ్ళు ఇస్తారేమో, ఈ యొక్క పనే ఉండదేమో, ఈ బాధ ఉండదేమో, బావి దగ్గరికి వచ్చి నీళ్లు చేదుకొని ఈ పరిస్థితి ఉండదేమో, అయితే ఆ నీళ్లు నాకు ఇవ్వండి అని అడుగుతుంది ఆ సమరయ స్త్రీ. అని అంటే అప్పుడు యేసుప్రభు అంటున్నారు, సరే నీళ్ళు ఇస్తాను కానీ ఫస్ట్ నువ్వు వెళ్ళి మీ ఆయన్ని తీసుకొని రా అంటున్నారు. అని అంటే నాకు భర్త లేడు అంటున్నారు. నిజమే, నీకు భర్త లేరు, ఇప్పుడున్న భర్త కూడా నీ భర్త కాడు, కానీ నీకు 5 భర్తలు ఉన్నారు. అంటే కాళ్ళు చేతుల్లోంచి వణుకు పుడుతుందండి. హృదయంలో ఉన్న పాపాలు ఎవరు చెప్పగలరు చెప్పండి? నా హృదయంలో నేను ఆలోచిస్తున్నాను, నేనేం పాపం చేస్తున్నానో, ఏం అబద్ధాలు ఆడుతున్నానో, ఏం మోసాలు చేస్తున్నానో, ఇవి మీరు ఎవరైనా చెప్పగలరా?
మన పాపాలు ఎవరు బయట పెట్టగలరు? పరిశుద్ధుడైన దేవుడు మాత్రమే బయట పెట్టగలడు. ఆమె కాళ్ళల్లోంచి చేతుల్లోంచి వణుకు పుడుతుంది. అరే, నేను చేసిన నా జీవితం, నా రహస్య జీవితం ఈ వ్యక్తికి ఎలా తెలుసు? నువ్వు నిజంగా ఏముందండి ప్రవక్తివి, ప్రవక్తివి అని చెప్పి ఊర్లోకి పరిగెత్తిందండి. అక్కడ స్టార్ట్ అయ్యింది క్రిస్మస్ సెలబ్రేషన్స్. ఊర్లోకి పరిగెత్తి ఏం చేసింది? ఇక్కడ వాక్యాలు చదవాలి కానీ మనం ఇక్కడ సమయం అయిపోతుంది. అసలైన క్రిస్మస్ సెలబ్రేషన్స్ ఇక్కడ స్టార్ట్ అయ్యండి. ఏమని స్టార్ట్ అయ్యి? ఆత్మల రక్షణ, ఆత్మల రక్షణ. యేసు ప్రభు ఈ లోకంలోకి వచ్చిన ముఖ్య ఉద్దేశం ఏంటో చెప్తారండి? ఆత్మల రక్షణ. అదే చేసింది ఈ సమరయ స్త్రీ. ఊర్లోకి పరిగెత్తడం అంటే కుండ పడేసింది, అంటే తన పాపపు జీవితాన్ని పడేసి ఊర్లోకి పరిగెత్తి ఏం చెప్తుందంటే, నేను చేసిన తప్పులు చెప్పిన వ్యక్తిని మీకు చూపిస్తాను రండి అంటుంది. ఎవరైనా చెప్తారా ఇలాగా? నా తప్పులన్నీ బయట పెట్టిన ఒక వ్యక్తి ఉన్నాడు, మీరు అందరికీ చూపెడతాను రండి అంటే ఎవరైనా చెప్తారండి? ఎవరైనా చెప్తారా? ఆమె జీవితం మారిపోయింది. అంటే జీవితం మారడం అంటే మన పాపాలు ఒప్పుకొని విడిచిపెట్టడమే మన జీవితం మారిపోవడం. యేసు ప్రభు ఎప్పుడైతే ఆమె జీవితంలోకి వచ్చారో ఆమె ఊర్లోకి పరిగెత్తి నా పాపాలు బయటికి చూపించి నా పాపాలు తెలియపరిచిన ప్రవక్తని మీకు చూపిస్తానని చెప్పి అనేక మందిని తీసుకొని వచ్చిందంటే అక్కడ ఏం జరిగింది? ఏం జరిగిందండి? ఆత్మలు రక్షించబడ్డాయి. దేవుని యొక్క దాహాన్ని సమరయ స్త్రీ తీర్చింది. దాహం, దాహం అంటే ఏంటి? 7 మాటల్లో ఒక మాట దాహం. మంచినీళ్ళ ఆత్మల దాహం. ఆ దాహాన్ని సమరయ స్త్రీ చేసిందండి. క్రిస్మస్ సెలబ్రేషన్స్కి ఒక అర్థాన్ని ఒక సమరయ స్త్రీ తీసుకొచ్చింది. ఈ విధంగా అనేక ఆత్మల ప్రభు కొరకు ఆమె సంపాదించింది. ఒక పాపి యొక్క హృదయంలో యేసు ప్రభు జన్మించడమే నిజమైన క్రిస్మస్. ఒక జక్కయ్య జీవితంలో యేసు ప్రభు ఎప్పుడైతే జన్మించారో ఆ వ్యక్తి యొక్క జీవితం మారిపోయింది. ఏమంటున్నాడు? నాలుగు రెట్లు ఇస్తాడట. నేను ఎవరి దగ్గర అన్యాయంగా డబ్బు తీసుకున్నానో, వడ్డీ తీసుకున్నానో, ఎవరి దగ్గర అన్యాయంగా లంచాలు తీసుకున్నానో జీవితం మారిపోయింది. ఏమంటున్నాడు? నాలుగింతలు ఇస్తానంటున్నాడు. ఒప్పుకుంటారు ఎవరైనా? ఎవరైనా ఇస్తారు అలాగా? జీవితం మారిపోతే మారిపోయింది, కానీ ఈ డబ్బులు మాత్రం నేను ఎవరికి కదా అండి, కదా నాలుగింతలు నేను ఇస్తాను అంటాడు. జక్కయ్య జీవితంలో యేసు ప్రభు జన్మించారు. ఒక గుడ్డివాడు, కుంటివాడు, కుష్ఠరోగి జీవితంలో వారి యొక్క దరిద్రం అంతా ఎప్పుడైతే వదిలేసిందో, యేసు ప్రభు వారి జీవితాల్లో ఎప్పుడైతే జన్మించారో నిజమైన క్రిస్మస్ సెలబ్రేషన్స్ స్టార్ట్ అయ్యండి. హల్లెలూయా. గట్టిగా చెప్పాలి కూడా దేవునిద్దామండి. యేసు ప్రభు ఈ లోకంలోకి రావడానికి గల ముఖ్య ఉద్దేశం పాపిని పరిశుద్ధుడిగా చేయడమే. దీనికోసమే తండ్రి అయిన దేవుడు 2000 సంవత్సరాల క్రితం ఒక గిఫ్ట్ ప్యాక్ లాగా యేసు ప్రభుని ఈ లోకంలోకి పంపించారు. చాలా జాగ్రత్తగా ఆలకించాలి. 2000 సంవత్సరాల క్రితం పాపి పరిశుద్ధుడిగా అవ్వడం కోసం తండ్రి అయిన దేవుడు యేసు ప్రభుని గిఫ్ట్ ప్యాక్ చేసి మన కోసం ఈ లోకంలోకి పంపించారు.
ఆయన ఘనతని, దైవత్వాన్ని, ఆయన ఈ గిఫ్ట్ ప్యాక్ మీ దగ్గరుంటే నిత్య జీవాన్ని పొందుకుంటారని, ఈ గిఫ్ట్ ప్యాక్ మీ దగ్గరుంటే సమృద్ధి మీరు కలిగి ఉంటారని, అంటే మీకు ఏ లోటు ఉండదు, ఇంకా మీరు ఏ బాధలు పడవసరం లేదు అని చెప్పి ఈ గిఫ్ట్ ప్యాక్ని ప్రతి ఒక్కరి కోసం ఈ లోకానికి యేసుప్రభుని పంపిస్తే గిఫ్ట్ ప్యాక్గా ఈరోజు మనిషి లోకంలో ఉన్నవేవి ఏవేవో వెతుక్కొని ఈ గిఫ్ట్ ప్యాక్ని యేసు ప్రభుని నిర్లక్ష్యం చేస్తున్నారు. ఈ విషయం చాలా జాగ్రత్తగా గమనించాలి. బాగా చదువుకున్న ఒక కుమారుడట, ఒక ధనవంతుడికి ఒకే ఒక కుమారుడట, చక్కగా చదువుకున్నాడు. ఒకరోజు గోల్డ్ మెడల్ స్టేజ్ మీద ఎక్కి అందుకుంటుంటే ఆ తండ్రి యొక్క కళ్ళల్లోంచి కన్నీళ్ళు వచ్చేస్తున్నాయి. అబ్బా, నా కుమారుడు ఎంత ప్రయోజకుడయ్యాడు అని చెప్పి ఏడ్చేస్తున్నాడు తండ్రి. ఆ గోల్డ్ మెడల్ అందుకున్నాడు. మొత్తానికి ఆ యొక్క ప్రోగ్రాం బహుమతుల కార్యక్రమం అంతా అయిపోయింది. తిరిగి ఇద్దరు కూడా కారులో వచ్చేస్తుంటే ఆ యొక్క కుమారుడు ఒక షోరూమ్ కంపెనీలో ఒక స్పోర్ట్స్ కారు గ్లాసెస్లోంచి చూశాడు. కారు ఒక గ్లాసెస్లోంచి చూసి, డాడీ డాడీ డాడీ, నా బర్త్డే వచ్చే వారంలో ఉంది కదా, ఈ స్పోర్ట్స్ కారు నాకు గిఫ్ట్గా నువ్వు ఇవ్వా అని చెప్పాడు. అలాగే రోజులు గడుస్తున్నాయి. మొత్తానికి ఇద్దరు ఇంటికి వచ్చేసారు. రోజులు గడుస్తున్నాయి. తండ్రి కొనే పరిస్థితి కానీ, ఆ యొక్క ప్రిపరేషన్ కానీ, ఆ కొనే పద్ధతులు కానీ ఎక్కడ కనబట్టలేదు కుమారుడికి. అయితే ఏంటి, ఎక్కడ కూడా కొనే ఈ పరిస్థితి కనపట్టలేదు, నేను స్పోర్ట్స్ కార్ గిఫ్ట్గా అడిగాను కదా, ఎక్కడా కనబడలేదు. మొత్తానికి బర్త్డే వచ్చింది. ఆ బర్త్డే రోజు తండ్రి ఏమో చాలా సంతోషంగా కుమారుడి దగ్గరికి వెళ్ళి, నాన్న నిన్ను కన్నందుకు నేను ఎంతో సంతోషిస్తున్నాను, గర్వపడుతున్నాను, నువ్వే నా ప్రాణం, నువ్వు నా సమస్తము అని చెప్పి అనగానే వెంటనే కుమారుడు, ఏంటి స్పోర్ట్స్ కార్ కానీ ఏమీ లేదు, మామూలుగా వచ్చేటి మా నాన్న అని చెప్పి వెంటనే ఆ తండ్రి ఏం చేశాడంటే ఒక గిఫ్ట్ ప్యాక్ ఆ కుమారుడి చేతిలో పెట్టి, గిఫ్ట్ ప్యాక్ ఒకటి ఆ కుమారుడి చేతిలో పెట్టి, నువ్వంటే నాకు చాలా ఇష్టం, నీకోసం ఇది కొన్నాను అని అంటే చాలా నిరుత్సాహం, స్పోర్ట్స్ కార్ లేదు అని చెప్పి చాలా నిరుత్సాహంతో ఆ యొక్క అసహనంతోనే ఇష్టం లేకుండానే ఆ గిఫ్ట్ ప్యాక్ తీసుకొని ఓపెన్ చేస్తున్నాడు. చాలా బాధతో ఉన్నాడు. నేను స్పోర్ట్స్ కార్ అడిగితే ఇంత చిన్న గిఫ్ట్ ప్యాక్ ఇచ్చాడు మా నాన్న అని చెప్పి ఆ గిఫ్ట్ ప్యాక్ ఓపెన్ చేస్తుంటే అందులో చక్కగా మంచి లెదర్ bible ఉందండి. ఆ bible ఓపెన్ చేసేటప్పుడు చాలా కోపం వచ్చేసింది. bible మీద ఆ కుమారుడి యొక్క పేరు గోల్డ్ లెటర్స్తో రాసి ఆ bible ఇవ్వగానే ఇంకా ఎక్కడ కట్ల తెంచుకొని కోపం వచ్చేసి, నువ్వు ఒక ధనవంతుడు అయ్యుండి ధనవంతుడు కుమారుడికి ఒక స్పోర్ట్స్ కారు ఇవ్వలేని వ్యక్తివా నువ్వు అని చెప్పి ఇంకా అరుస్తూ ఏడుస్తూ, నీలాంటి తండ్రి నాకొద్దు, నాకు ఎంత ధనవంతుడు అయ్యండి కొడుక్కి ఒక స్పోర్ట్స్ కార్ కొనేసి ఇవ్వలేకపోయావు నువ్వు, ఈ bible ఇస్తావా నాకు అని చెప్పి అది అక్కడే రూమ్లో టేబుల్ మీద ఇసిరేసి అరుస్తూ ఏడుస్తూ వెళ్ళిపోతుంటే తండ్రి ఏడుస్తున్నాడు, నాన్న నాన్న ఒక్కసారి ఆగు, ఒక్కసారి ఆగు, నా మాట విను, నేను చెప్పేది వినంటే నీ మాట విన్నా అని చెప్పి ఇంట్లోంచి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోవడమే వెళ్ళిపోయాడు, ఇంకా మళ్ళీ వెనక్కి తిరిగి రాలేదు. బాగా చదువుకున్నాడు కాబట్టి మంచి ఉద్యోగంలో సెటిల్ అయ్యాడు, దూరంగా వెళ్ళిపోయాడు తండ్రిని ఇంకా మరి పట్టించుకోకుండా. అలాగే మంచి ఉద్యోగంలో సెటిల్ అయ్యాడు, అలాగే ఒక మంచిగా మ్యారేజ్ చేసుకున్నాడు. తండ్రి కొడుకు కోసం ఎదురు చూసి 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 ఆ రోగపీడితుడైపోయి తండ్రి కొడుకు కోసం చాలా ఎదురు చూసి ఆశలు పెట్టుకొని ఆఖరికి అలాగే చనిపోయాడు.
తండ్రి చనిపోయినా సరే కొడుకు రాలేదండి. అప్పుడు ఆ లాయరు ఒక నోటీస్ పంపించాడు కొడుక్కి, మీ నాన్నగారు చనిపోయారు, చనిపోతూ యావదాస్తి కూడా నీ మీద రాసేశారు, నువ్వు వచ్చి దాన్ని సొంతం చేసుకో అంటే, సర్లే మా నాన్నగారు చనిపోయారు కదా, ఆస్తి అయినా కనీసం నేను సొంతం చేసుకోవాలి కదా, ఒకసారి ఇంటికి వెళ్దామని చెప్పి ఇంటికి వచ్చాడు. ఇంటికి వచ్చేటప్పటికి ఇంట్లో అడుగు పెట్టగానే తండ్రి యొక్క ప్రేమ, ఆ మధుర క్షణాలు అన్నీ కూడా ఆ కుమారుడిని కదిలించేసి కళ్ళల్లోంచి కన్నీళ్ళు వస్తున్నాయి. నా తండ్రి ఎంత ప్రేమించేవాడు, ఈ ఇంట్లోనే కదా అని చెప్పి తండ్రి ప్రేమ, అనురాగాలు, ఆ మాటలు అన్నీ గుర్తొచ్చి ఆఖరిగా ఒక విషయం గుర్తొచ్చింది. అవును, నేను ఇంట్లోంచి వెళ్ళిపోయినప్పుడు ఆఖరిగా నా తండ్రి ఒక గిఫ్ట్ ఇచ్చాడు, ఆ గిఫ్ట్ bible నేను అక్కడే పడేశాను అని చెప్పి గబగబా ఒకసారి చూద్దామని చెప్పి రూమ్లోకి వెళ్ళేటప్పటికి ఆ టేబుల్ మీద ఎలాగ విసిరేసాడో ఆ bible అలాగే ఉందండి. గబగబా వెళ్ళి దులిపి ఆ bible తీసుకొని వచ్చి ఇలా ఓపెన్ చేసేటప్పటికి అందులో ఒక మంచి వాక్యం అండర్లైన్ చేసి ఉంచాడు. మీరు చెడ్డవారై ఉండి మీ పిల్లలకి మంచి ఈవులు ఇవ్వాలనుకుంటారు కదా, మరి మీ పరలోకపు తండ్రి మరీ నిశ్చయముగా మంచివి ఇవ్వాలనుకుంటాడని చెప్పి ఒక అండర్లైన్ చేసింది. దాంట్లోంచి కొత్త స్పోర్ట్స్ కార్ యొక్క కీస్ కింద పడ్డాయి బైబిల్లోంచి. వెంటనే తీసేయడండి. తీసేటప్పటికి అందులో ఒక ట్యాగ్, దాని మీద వాళ్ళ తండ్రి చేతి రాతతో ఏం రాసిందంటే, నాన్న నీకోసం నిన్నెంతో ప్రేమిస్తున్నాను, నీకోసం ఇగో స్పోర్ట్స్ కార్ కొని మొత్తం వెల చెల్లించాను, డబ్బులన్నీ కట్టేశాను, షోరూమ్కి వెళ్ళి స్పోర్ట్స్ కార్ నువ్వు నీ సొంతం చేసుకో నాన్న, నీ తండ్రి అని రాసింది. ఎలా ఉంటుందండి? గుండె బద్దలైపోయి, గుండె బద్దలైపోయి ఎంత పని చేశాను నాన్న, ఎంత దుర్మార్గుడు నాన్న, నీ మాట నీ ప్రేమని నేను అర్థం చేసుకోలేని, ఇలాంటి కొడుకు ఎక్కడా ఉండకూడదని చెప్పి ఆ సోఫాలనే కుప్పకూలిపోయి ఆ భవనం దద్దరిల్లిపోయేలాగా ఏడ్చాడు. కానీ అప్పటికే ఏమైందండి? నశించిన దాన్ని వెతికి రక్షించడానికి యేసు ప్రభు దేనికి వచ్చారండి? గిఫ్ట్ ప్యాక్ లాగా ఈ లోకంలోకి వస్తే ప్రతి మనిషి కూడా ఈరోజు గిఫ్ట్ ప్యాక్ని నిర్లక్ష్యం చేసి దేన్ని వెతుక్కుంటున్నారు? లోకంలో ఉన్నవన్నీ కూడా వెతుక్కుంటున్నారు. నశించిన దాన్ని వెతికి రక్షించడానికి తండ్రి అయిన దేవుడు యేసు ప్రభుని క్రిస్మస్ సందర్భంగా గిఫ్ట్ ప్యాక్ లాగా మనకు పంపించారు. ఎంత నిర్లక్ష్యం చేశాడు తండ్రి, ఎంత ప్రేమించాడు. మన కోసం కూడా దేవుడు గిఫ్ట్ ప్యాక్లోని యేసు ప్రభులో సమృద్ధి, యేసు ప్రభులో జీవం, ఆయన మీకుంటే అన్నీ మీకున్నట్టే అని చెప్పి తండ్రి అయిన దేవుడు గిఫ్ట్ ప్యాక్ లాగా మీకు పంపిస్తే దాన్ని ఈరోజు ఎంతోమంది నిర్లక్ష్యం చేస్తున్నారు. హల్లెలూయా. మొదటిది, యేసు ప్రభు మనిషిగా ఎందుకు వచ్చారు? రెండవది, ఆయన ఉద్దేశం ఏంటి? మూడవది, మనం జరుపుకుంటున్న నీ క్రిస్మస్లో క్రీస్తు ఉన్నాడా? ఈ మోడర్న్ డేస్లో కదండి, ఈ క్రిస్మస్ సంబరాలు, ఉత్సవాలు, పిండి వంటలు, బంధుమిత్రులు, కాంతులు, వెలుగులు, ఈ సంబరాల్లో ఇన్ని జరుపుతున్న ఈ సంబరాల్లో క్రీస్తు ఉన్నాడా? మనం జరుపుకుంటున్న ఈ క్రిస్మస్లో, ఈ క్రిస్మస్ సంబరాల్లో, ఈ క్రిస్మస్ సంతోషంలో క్రీస్తుకు ప్రాధాన్యత ఉందా? ఒక బర్త్డే జరుగుతుందంటే ఆ బర్త్డే ఫంక్షన్కి వెళ్ళిన వాళ్ళందరి ఫోకస్ ఎవరి మీద ఉంటుందండి?
చెప్పాలి. బర్త్డే బేబీ మీద ఫోకస్ ఉంటుంది. ఏది ఆ బేబీ, ఏది ఆ బాయ్, అక్కడ ఎక్కడున్నాడు, వాళ్ళు ఎక్కడున్నారు, ఏం డ్రెస్ వేసుకున్నారు, ఎలా తయారయ్యారు, ఏం చేస్తున్నారు, కేక్ ఎలా పెడుతున్నారు, కేక్ ఎలా తింటున్నారు. ఫోకస్ అంతా బర్త్డే బేబీ మీదే ఉంటుంది. ఈరోజు క్రిస్మస్ సెలబ్రేషన్స్లో ఫోకస్ ఎవరి మీద ఉండాలి? క్రీస్తు మీద ఉండాలి, యేసు ప్రభు మీద ఉండాలి. యేసు ప్రభు మీద ఉందా అండి? కానీ 2000 సంవత్సరాల క్రితం ఈరోజు మనం ఎంత సంతోషంగా సంబరాలతో, ఇంత లైట్స్తోని, ఇంత చక్కగా మనం సెలబ్రేట్ చేసుకొని, మంచి మంచి బట్టలు వేసుకొని, చక్కగా బంధుమిత్రులతోని, సంఘంతోని మనం ఎంత చక్కగా ఆనందంగా, ఎంత సరదాగా సంతోషంగా సెలబ్రేట్ చేసుకుంటున్నాం. కానీ 2000 సంవత్సరాల క్రితం జరిగిన క్రిస్మస్ అంతా కూడా, క్రీస్తు జననం అంతా కూడా విషాదమేనండి. ఆయన పుట్టుక విషాదం, ఆయన పుట్టిన దగ్గర నుంచి మరణించే వరకు కూడా అంతా విషాదమే. ఆయన పుట్టుక విషాదం. ఎందుకు విషాదం? ఆయన ధనవంతుడై ఉండి దరిద్రుడిగా వచ్చాడు. అది విషాదం కాదా చెప్పండి? ఎవరైనా సరే దరిద్రులు ధనవంతులు అవ్వాలనుకుంటారు, కానీ ధనవంతులు ఎవరైనా కోరుకున్నారు ఎప్పుడైనా జీవితంలో? ఎప్పుడైనా సరే నా జీవితంలో చిరిగిపోయిన బట్టలు వేసుకొని రోడ్ల మీద అడుక్కొని తినే, ఇంటింటికి వెళ్ళి అడుక్కుని తినే ఆ రోజులు నా జీవితంలో ఎప్పుడు వస్తాయి ఆశపడి ఎదురు చూస్తున్నాను. ఎవరైనా అనుకుంటారా? ఎవరైనా ఇంకా ఏమనుకుంటారు ఇలాంటి వాళ్ళు? నా జీవితంలో ఎప్పుడు పైకి వస్తాను, ఎప్పుడు ఒక మంచి కారు కొనుక్కుంటాను, ఒక ఇల్లు కొనుక్కుంటాను, ఎప్పుడు నా జీవితంలో ధనవంతుడిని అవుతాను అనుకుంటారు కదా. కానీ విషాదం ఏంటి? ధనవంతుడయ్యుండి దరిద్రుడిగా రావడం విషాదం. అలాగే రెండవది, ఆయన జీవితంలో పుట్టిన దగ్గర నుంచి చనిపోయిన వరకు కూడా ప్రతిదీ యేసుప్రభు వాడింది సెకండ్ హ్యాండిల్ వస్తువులే కదండి. ఆయన ఎవరు? దేవుని కుమారుడు. ఆయన వాడినవేంటి? సెకండ్ హ్యాండ్ వస్తువులు. ఆయన జన్మించిన పశువుల పాక బదులు పుచ్చుకున్నది. ఆయన ఒక ఓడలో సువార్త చెప్తారు కదా, అది ఎవరిది? బదులు పుచ్చుకునేది కదా. ఆయన ఒక మేడగది బదులు పుచ్చుకునేది. ఇంకా ఒక గాడిద బదులు పుచ్చుకునేది. అంటే ఎక్కడి నుంచో తెచ్చింది, సెకండ్ హ్యాండిల్ సామాన్లు. అలాగే ఆయన సిలువ వేసిన తర్వాత ఆయన సమాధి చేసిన సమాధి ఆయన సొంతందా? బదులు పుచ్చుకున్నది, వేరే ఆయన సమాధి. ఆఖరికి ఈరోజు మనకి మంచి బట్టలు ఇవ్వడం కోసం ఆయన పొత్తి గుడ్డల్లో ఆయన చుట్టబడి ఉన్నాడు. పొత్తి గుడ్డలంటే వాడేసినవి, సెకండ్ హ్యాండిల్ బట్టలు. ప్రతిదీ కూడా సెకండ్ హ్యాండిల్ వస్తువులు. ఒక ధనవంతుని యొక్క కుమారుడు మన కోసం దరిద్రుడిగా వచ్చి మనం మంచిగా ఉండడం కోసం, మనల్ని ధనవంతులుగా చేయడానికి ప్రతిదీ ఈ విధంగా ఆయన రావాల్సి వచ్చింది. అంతేకాకుండా ఆయన కన్న తల్లిదండ్రులు యోసేపు మరియలు ఎన్నో నిందలు, అవమానాలు, ఎన్నో కష్టాలు పడ్డారు. ఆ రోజుల్లో గొల్లలకి భయం, జ్ఞానులకి ప్రాణభయం, అలాగే హేరోదు ద్వారా అనేక మంది చంటి బిడ్డలు చంపబడ్డారు. ఆ యొక్క యెరూషలేం వీధులన్నీ కూడా రక్తసిక్తమైపోయి ఏడుపులు, అరుపులు, భయంకరమైన రోదనల మధ్యలో ఒక శుభవర్తమానం జరిగిందండి. ఏంటండి అది? ఇదిగో ప్రజలందరికీ కలగబోవు సంతోషకరమైన శుభవర్తమానం. ఏంటది? నేడు అందరూ చెప్పాలి, నేడు రక్షకుడు దావీదు పట్టణమందు మన కొరకు జన్మించాడనే ఎంత భయంకరంగా 2000 సంవత్సరాల క్రితం ఎంత వేదనతో పుట్టిన యేసు ప్రభు మనందరి కోసం ఒక శుభవర్తమానం ప్రపంచానికి తీసుకొచ్చారు. గట్టిగా చప్పట్లు కొడదామండి. సందడే కదా? సందడేనా? ఒకసారి నిల్చుంటారు అందరూ కూడా? ఇంత స్లోగా నిల్చున్నారు. బెత్లెహేములోనంట పశువుల పాకలో దూతలు వచ్చేరంట, ఆటలు పాడేరంట, చేశారంట సందడి సందడి, చేయబోదాము సందడి సందడి, చేశారంట సందడి సందడి, చేయబోదాము. Happy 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 Christmas, merry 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 Christmas, wish you a merry Christmas. చాలు, హల్లెలూయా. నేడు ప్రజలందరికీ కలగబోవు సంతోషకరమైన శుభవర్తమానం, నేడు లోకరక్షకుడు మనందరి కోసం జన్మించాడనే శుభవర్తమానంతో ఈ యొక్క వేదనంతా కూడా యేసు ప్రభు కొట్టివేశారు. సమస్త మహిమ, ఘనత, ప్రభావం ఆయనకే చెల్లును గాక. గట్టిగా చప్పట్లు కూడా దేవుని మహిమపడదామండి. ఈ వర్తమానం ద్వారా దేవునికి మహిమ కలుగును గాక. Praise Lord. Thank you. Praise Lord.
ఆశల్లో నిరాశల్లో ఊహల్లో నా మూసల్లో చిగురించిని నా జీవితం యేసయ్యకే నేనంకితం. చిగురించిని నా జీవితం యేసయ్యకే నేనంకితం.